KUPPAM వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో వైసీపీ నాయకులతో సమావేశం నిర్వహించిన ఎమ్మెల్సీ భరత్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 18న నామినేషన్ దాఖలు చేయనున్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి భరత్ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనున్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ రెడ్డప్ప 20,000 మందితో నామినేషన్ వేయనున్న భరత్.
అయితే నిజంగానే పొద్దు నుంచి కష్టపడుతుంది, రాత్రి 12 గంటలకు కూడా ఆ విధంగా జరుగుతుంది ఎలక్షన్ ప్రణాళిక ఇదంతా కూడా కూతురికి ఇచ్చిన సెగ్మెంట్.
ఎంఆర్ఓ ఆఫీస్ ఏదైతే ఉందో ఆ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరకు వెళ్ళి మనం నామినేషన్ వేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరందరూ అక్కడి నుంచి మన ర్యాలీ మొదలయ్యే విధంగా మీరందరూ మన వాళ్ళని మొబిలైజ్ చేసి తీసుకొస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్క బూత్ లో కూడా ఈరోజు డి అంటే డి అని తెలుగుదేశం వాడు వేసేటటువంటి ఈ ఓవర్ యాక్షన్ స్టంట్స్ ఏవైతే ఉంటాయో వాటికంటే వాడు వేసినా కూడా నిలబడేటటువంటి క్యాడరు అలాంటి మనుషులు మనకు ఉన్నారు. కాబట్టి మేము మాట్లాడుకున్నప్పుడు ఇంతకు ముందు ఇక్కడ ప్రతి ఒక్క బూత్ నుంచి ఎంత లేదన్నా కూడా 100 మంది రావడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఖచ్చితంగా ఒక్కొక్క బూత్ నుంచి 100 మంది వస్తారు. దానికి ప్రిపేర్ చేసుకొని ప్లాన్ చేసుకొని మీరు ఈ క్యాంప్ మన నామినేషన్ కి రెడీగా అని చెప్పి మన వాళ్ళందరూ కూడా హామీ ఇవ్వడం జరుగుతా ఉంది. కొంతమంది 100 మంది కంటే ఎక్కువ వస్తారు, అప్పుడేం చేయాలనేటటువంటి క్వశ్చన్స్ అడుగుతా ఉన్నారు. వింటా ఉంటే నాకు చాలా చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఒకప్పుడు బూత్ లో ఏజెంట్ లేని పరిస్థితి నుంచి ఈ రోజు ఒక్కొక్క బూత్ నుంచి 100 మంది మన సైన్యం బయలుదేరి వస్తా ఉన్నారంటే నిజంగా ఆ మాటలు వినడానికి, అది నిజంగా చూడడానికి కూడా నాకెంతో అదృష్టం ఉండాలా. ఎందుకంటే ఈ కష్టం ఏదైతే ఉందో ఈ రోజు మన పార్టీ ఇంత బలంగా నిలబడడానికి భూపేశ్ అన్న చెప్తే అక్కడి నుంచి ఆది మొదలైతే సుబ్రహ్మణ్యం రెడ్డి అన్న లాంటి వాళ్ళు నిజంగా ఎన్నో ఏండ్లు తెలుగుదేశం అట్రాసిటీస్ అన్నింటినీ జయించి కొట్లాడితే ఈ రోజు మన పార్టీ ఇంత బలంగా రామచంద్రారెడ్డి గారి నేతృత్వంలో నడుస్తా ఉందంటే ఇలాంటి పెద్దవాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. మీరు వేసినటువంటి బాట, మీరు వేసినటువంటి రోడ్డు ఈ రోజు మేము ఇంత ఫాస్ట్ గా బైకులు గీకులు వేసుకుని తిరుగుతా ఉన్నాము. మీ అందరికీ మరొకసారి నేను thank you చెప్తా ఉన్నానన్న. మన పార్టీ ఈ 5 సంవత్సరాల్లో ఏ ఒక్క మీటింగ్ పెట్టినా, ఎక్కడ మీటింగ్ పెట్టినా, ఏ సమయంలో పెట్టినా కూడా ఏ ఒక్క మీటింగ్ కూడా ఫ్లాప్ అనేటటువంటిది వైఎస్ఆర్సీపీ పార్టీకి తెలిసిందే లేదు. రాష్ట్రం మొత్తంలోనే మనం గర్వంగా చెప్పగలుగుతాం. ఎందుకంటే 2 సార్లు మనం సీఎం ప్రోగ్రామ్ చేసినాం. చాలా తక్కువ మంది చేసినారు, మనం చేసినాం. రెండో ప్రోగ్రామ్ ఓన్లీ క్యాడర్ తో చేసినాం. ఆ క్యాడర్ తో చేసినటువంటి ప్రోగ్రామ్ కూడా సూపర్ హిట్ అయింది.
ఆ ప్రోగ్రాంలన్నీ ఎంత ఇంపార్టెంటో అంతకంటే నాకు తెలిసి ఈ నామినేషన్ ఏదైతే ఉందో ఇది ఇంపార్టెంట్ మనకు. మన నామినేషన్ వేసి మన సంఖ్య మన బలం చూసే తెలుగుదేశం పార్టీ వాళ్ళకు వెన్నులో వణుకు పుట్టాల. ఎటువంటి పరిస్థితుల్లోనైనా కూడా ఈ నామినేషన్, ఈ మనకు ఉండేటటువంటి ఉత్సాహం, మన వాళ్ళు వచ్చేటటువంటి విధానం, ఇవన్నీ చూసి తెలుగుదేశం పార్టీలో ఉన్న న్యూట్రల్ వాళ్ళు కూడా అయిపోయిన పరిస్థితి. ఈసారి రామచంద్రారెడ్డి ఎటువంటి పరిస్థితుల్లో ఇడిచిపెట్టేటట్టు లేడు. ఊరికే మనం గమ్మునుంటే బాగుంటది, ఎందుకు వచ్చింది తలకాయ నొప్పి, రేపు పొద్దున గెలిచేది వాళ్ళే, ఈడ మళ్ళీ వాళ్ళతో మనకి ఎందుకు వచ్చింది తలకాయ నొప్పి అని సగానికి సగం మంది న్యూట్రల్ అయిపోవాలి.